హలో అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే సున్నుండలు ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో చూడబోతున్నామండి. సో ఈ రెసిపీ మొత్తం కూడా మా అమ్మమ్మ వాళ్ళు కలిసి చేశారు, అంటే ఇద్దరు అమ్మమ్మలు కలిసి చేశారనమాట. సో చాలా బాగా చేశారు, టేస్ట్ అయితే చాలా బాగుంది. అందరూ కూడా వీడియో పూర్తిగా చూడండి, మీకు కూడా తెలుస్తుంది. మనం ఇక్కడ కేజీ మినుములు తీసుకున్నామండి. అయితే మనం ఇలాగా కొంచెం కొంచెంగా అవి గ్యాస్ మీద పెట్టేసి చక్కగా వేయించేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి దగ్గరుండి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచేసి వేయించుకోవచ్చు అనమాట, కానీ దగ్గర ఉండాలి, మళ్ళీ మాడిపోయాయంటే ఇంకా దేనికో పనికిరావు కదా. చూస్తున్నా కదండి, ఈ విధంగా వచ్చేంత వరకు వేయించుకొని ఇలాగ ఏదైనా ఒక పెద్ద పళ్ళెంలోకి కానీ ఇలాగ బేసిన్లోకి కానీ తీసేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి మనం కేజీ మినుములు తీసుకున్నాం కదా, నేను కేజీ మొత్తం వేయించడం చూపించలేదన్నమాట, జస్ట్ కొంచెం చూపించాను. దాని తర్వాత ఒక గ్లాసుడు బియ్యం తీసుకున్నాం. ఆ బియ్యం కూడా సేమ్ అలానే వేయించేసుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు చాలు, కొంచెం బ్రౌన్ కలర్ వస్తుంది, అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి వేపిన శనగపప్పు తీసుకున్నాము. ఇది వచ్చేసి మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుంది అనమాట. ఇలాగ ఫ్రై చేసి అన్నీ కూడా ఇలాగా ఒక బేసిన్లో వేసేసుకున్నాము. ఇవి కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. సో మనకి కేజీ అన్నాను కదా క్వాంటిటీ, చూడండి మీకు ఎంత ఉందో. సో అంత వచ్చిందనమాట మనకి క్వాంటిటీ అయితే. అది కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకుని చక్కగా పొడి కింద చేసేసుకోవాలి. మరీ చాలా సాఫ్ట్గా వద్దు పిండి అనేది, కొంచెం లైట్గా ఆ రఫ్నెస్ ఉంటుంది కదా, సో అలా ఉండాలి. మరీ సాఫ్ట్గా ఉన్నా సరే సున్నుండ బాగోదనమాట. మనకి పిండి మిక్సీ ఆడుకున్నప్పుడు మధ్య మధ్యలో కాస్త ఇలా తీసి చూస్తే, చేతి పట్టుకుని చూస్తే మనకి తెలుస్తుంది, లైట్గా రఫ్నెస్ అనేది ఉంటుంది. అలా ఉంటేనే బాగుంటుంది. పిండి ఆడేసుకున్నాం కదా, సో ఇప్పుడు దీంట్లోకి మనం బెల్లం తీసుకుంటున్నాము. కేజీ మినువులకి కేజీ బెల్లం అనమాట. కేజీ బెల్లం ఇలాగా మనం చేసి పెట్టేసుకున్నాం గిన్నెలోకి. ఇప్పుడు మనం ముందుగానే పిండి ఆడేసుకున్నాం కదా, ఇప్పుడు సేమ్ అదే మిక్సీ తీసుకున్నాము. ఇంతకుముందు ఏదైతే పిండి మనం ఆడేసుకున్నామో ఆ పిండి దీంట్లో కొంచెం వేసుకొని అలానే ఇంకొంచెం బెల్లం వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. అంటే ఇప్పుడు పిండి పిండిలో మనకి బెల్లం అనేది పూర్తిగా కలవాలి కదా, సో అందుకని ఇలా మిక్సీ పట్టేసుకుంటాము. అలా మిక్సీ పట్టుకున్న పిండి ఇలాగా ఒక పెద్ద బేసిన్లోకి వేసేసుకున్నాము. ఒకసారి అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఏమన్నా అక్కడక్కడ ఏమన్నా బెల్లం కనుక ఉంటే చిన్న చిన్న ముక్కల కింద అది తీసి పక్కన పెట్టేయండి, అదనమాట. ఇప్పుడైతే దీంట్లోకి మనం నెయ్యి వేసుకుంటున్నాము. కేజీ తీసుకున్నాం కదా మినువులు, అర కేజీ నెయ్యి తీసుకున్నాము. అర కేజీ కరెక్ట్గా సరిపోయిందండి దీంట్లోకి.
సో ఎప్పుడు కూడా అంతా నెయ్యి వేసి ఒకేసారి కలిపేసుకోకూడదు, కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి ఎక్కువ అయినా సరే బాగోదు కాబట్టి చూసుకుంటూ కలుపుకోవాలి. మనకి అది ఉండ రావాలి, పిండి మనం ఉండ చేయడానికి వీలుగా ఉండాలి. సో ఆ విధంగా వచ్చేలాగా మనం కలుపుకోవాలి పిండి. సో చూస్తున్నారు కదండి, ఇలాగ మనం కలుపుకుంటూ నెయ్యి వేసుకుంటూ చక్కగా పిండి అయితే కలిపేసుకున్నాము. ఇప్పుడు సున్నుండలు చేసేసుకోవడమే. అందరికీ తెలిసే ఉంటుంది ఎలా చేసుకోవాలో అనేది. అయినా సరే వీడియో చూడండి, మీకు ఇంకా క్లియర్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ మరీ ప్రెషర్ ఎక్కువ పెట్టేసి చేయకూడదు, పిండి కాబట్టి మనకి అది బ్రేక్ అయిపోతుంది. లైట్గా సున్నితంగానే చేయాలి. చేసేసి అలాగా ఒక పక్కన పెట్టేసుకుంటే సున్నుండలు అనేవి మనకి రెడీ అయిపోతాయి. ఇంకొకటి, పిండి మొత్తం మనం ఒకేసారి కలిపేసుకుంటే ఆ నెయ్యి అనేది ఏదైతే ఉంటుందో ఆరిపోయి పొడి పొడిగా అయిపోతుంది పిండి. మనకి కొంచెం ఉండ చేయడానికి అనేది కొంచెం కుదరదు అనమాట. సో అందుకని ఇలాగా కొంచెం కొంచెం కలుపుకుంటే బెస్ట్. ఫైనల్గా మనకి సున్నుండలు అయితే ఈ విధంగా చాలా ఈజీగా చేసేసుకున్నాము. చూస్తున్నారు కదండి, వీడియో అయితే చాలా బాగా వచ్చింది. సున్నుండల టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.